మాకు సెలవిప్పించండి ప్రభు.
మాకు సెలవిప్పించండి ప్రభు.
పార్వతీదేవి ఇప్పుడు తన పుత్రుడిని ఇలా చూసి ఎలా స్పందిస్తారో అర్థం కావడం లేదు.
పార్వతీ నందనుడి పునరుజ్జీవనంతో దేవతలకు మాత క్రోధం నుంచి రక్షణ లభిస్తుంది.
ఈసారి మా పుత్రుణ్ణి నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళనివ్వకూడదు. స్వామి.
పార్వతీదేవి క్రోధం ఇకనైనా శాంతించాలని కోరుకుంటున్నాను.
అమ్మా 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 అమ్మా.
ॐ नमस्ते गणपते, त्वमेव प्रत्यक्षं तत्त्वमसि, त्वमेव केवलं कर्तासि, त्वमेव केवलं धर्तासि, त्वमेव केवलं हर्तासि, त्वमेव सर्वं खल्विदं ब्रह्मासि।
పుత్రా, పుత్రా.
ఎవరి బాలుడు?
అమ్మా,
ॐ नमस्ते गणपते, त्वमेव प्रत्यक्षं तत्त्वमसि, त्वमेव केवलं कर्तासि, त्वमेव केवलं धर्तासि, त्वमेव
ఎవరి విచిత్ర గజముఖ బాలుడు? తను నన్ను అమ్మా అని ఎందుకు పిలుస్తున్నాడు? తను నా పుత్రుడు కాదు. నా పుత్రుడి మనోహరమైన ముఖం నా గుండెల్లోనే ఉంది. ఎందుకంటే తను నా ఊహల్లోంచి పుట్టాడు. మరి మరి ఈ బాలుడెవరు?
అమ్మా!
అంతా ఏమనుకున్నారో అదే జరిగింది. మాత తన పుత్రుణ్ణి ఈ రూపంలో అంగీకరించలేకపోతున్నారు.
పార్వతీదేవి ఒక్కరే వస్తున్నారు. లోపల ఏం జరుగుంటుంది?
అమ్మా, నేను తమ సేవ చేయటానికి, ఆనందపరచడానికి వచ్చాను.
స్వామి,
గజముఖుడు, పార్వతీదేవి కుమారుడు గజముఖుడా?
లేదు లేదు, ఇదేదో స్వామి చేస్తున్న లీలే అయ్యుంటుంది.
పార్వతీదేవి తన పుత్రుడి పాత ముఖం మీదే మనసు పెట్టుకుంది. అందుకే తన పుత్రుణ్ణి ఈ కొత్త రూపంలో చూసి తట్టుకోలేకపోతుంది. తన తల్లి తనపై ఆగ్రహించేలోపే ఈ పసివాడి మనసుని సంరక్షించాలి. పుత్రా, నీ తెలివిని ప్రదర్శించు.
మీరా?
నీ అహంకారం అన్ని పరిమితుల్ని దాటిపోయింది.
నేను మిమ్మల్ని అప్పుడే పంపించేశాను. ఈ రేఖని ఎట్టి పరిస్థితుల్లో దాటనివ్వను. మీరా? మిమ్మల్ని లోపలికి రాకుండా చూడటం కోసం నేను మీతో యుద్ధం చేశాను కదా. అది అమ్మ ఆదేశం, ఎవ్వరినీ లోపలికి రానివ్వకూడదని నేను అమ్మకి వాగ్దానం చేశాను.
నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, గుర్తుంచుకో, ఎవ్వరినీ లోపలికి రానివ్వకూడదు.
నేను వాగ్దానం చేస్తున్నానమ్మా, ఎవరినీ లోపలికి రానివ్వను. నేను నా మాటని నిలబెట్టుకున్నానమ్మా. నేను వీళ్ళందరికీ ఎంతో నచ్చ చెప్పాను, కానీ వీరంతా మొండి పట్టుతో ఉన్నారు. నేను గీసిన రేఖని చూసి దాన్ని దాటి లోపలికి రావాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ నేను ఎవరినీ లోపలికి రానివ్వలేదు. ఎవరినీ లోపలికి రానివ్వకూడదని మీరు ఒక్కసారి చెప్పాక కూడా నేను ఎవరిని లోపలికి ఎలా రాణిస్తాను?
ఎలా అంగీకరించాలి? స్నానానికి వెళ్లే ముందు చూసిన ఆ బాలుడు ఇతనేనని ఎలా అంగీకరించాలి?
పుత్రా, నీవు ఎవరితో యుద్ధం చేశావో వారంతా నీకు కావలసిన వారే. కాని నిజం తెలియక నీవు ఎవరినీ గుర్తించలేకపోయావు. నన్ను ఎంతగానో అపహాస్యం చేశావు. కాని నీవు నేను ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. నీవు గ్రహించలేదు నేనీ జగత్తంతా వ్యాపించి ఉన్నాను. నేను నీ తండ్రిని కుమారా.
తండ్రిగారా? మీరే మా తండ్రిగారా?
తండ్రిగారు, ఈ పిలుపు ఎంత బావుందో. లోకమంతా నన్ను జగత్పిత అంటారు. కాని తను నన్ను తండ్రిగారు అని పిలుస్తుంటే నా హృదయం ఆనందంతో ఉప్పొంగుతోంది.
ప్రణామాలు తండ్రిగారు.
ఆయుష్మాన్ భవ. లే కుమారా.
మీరే మా తండ్రిగారు కదా? మరి ఆ విషయం అప్పుడే ఎందుకు చెప్పలేదు తండ్రిగారు?
పుత్రా, నీవు నాకు చెప్పే అవకాశమంటూ ఇస్తే కదా. మీ అమ్మ పట్ల నీలోని భక్తిని చూసి నేను ముగ్ధుడనయ్యాను. కాని నేను మీ తల్లికి
చాలు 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 చాలు.
అప్పుడు నీవు నా మాట వినకుండా నన్ను ఎగతాళి చేశావు. నన్ను మాత్రమే కాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు, సమస్త జగత్తును కాపాడే శ్రీ మహావిష్ణువుని కూడా అవమానించావు.
కయ్యానికి కాలు దువ్వద్దు.
నేను చెయ్యాలనుకున్నది చేసి తీరుతాను. మర్యాదగా వెళ్ళిపోండి.
లోకాలన్నిటిలోనూ క్రియాకలాపాలను నిర్వహిస్తూ ధర్మాన్ని సంరక్షించే దేవతలందరినీ చులకన చేసి వారిపై కూడా దాడికి పాల్పడ్డావు. ఇంద్రదేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు, కుబేరుడు, వరుణదేవుడు, సూర్యదేవుడు, యమధర్మరాజు, నాగరాజైన వాసుకి, వీరందరితోనూ పోరాడి నీ తల్లి ఇచ్చిన శక్తులను దుర్వినియోగం చేశావు.
అందుకు మూలము నీ అహంకారము. ఆ కారణముగానే పుత్రా, నా త్రిశూలము నీ శరీరాన్నుండి శిరస్సును వేరుచేసి అహాన్ని అంతం చేసింది. దాని ఫలితంగా నీకిప్పుడొక కొత్త శిరస్సు లభించింది.
కొత్త శిరస్సా? అంటే నా అహంకారం కారణంగా నేను అందరికీ కఠిన పరీక్షగా మారానా? అందుకే తండ్రి గారు నాకు ఒక కొత్త శిరస్సును ఇవ్వాల్సొచ్చిందా? తండ్రి గారు, నా వల్లే చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను అంతగా గర్వంతో ప్రవర్తించి ఉండకూడదు. అందుకుగాను నేను మీ అందరినీ క్షమాపణలు కోరుతున్నాను. తండ్రి గారు, అహంకార పూరితుడినై తమని అవమానించిన కారణంగా తమని కూడా మన్నించమని వేడుకుంటున్నాను. అంటే ఇప్పుడు అమ్మ నా మీద కోపంగా ఉండటానికి ఇదే కారణమా? అమ్మ ఇచ్చిన శక్తులతో గర్వించి తండ్రి గారిని అవమానించేంతటి అహంకారాన్ని ప్రదర్శించాను నేను. కానీ అమ్మ, నువ్వే చూడు, ఇప్పుడు నా అహంకారం పూర్తిగా నశించిపోయింది. అందరినీ అవమానించే మొండితనం కూడా పోయింది. నా వల్ల చాలా తప్పులు జరిగాయి. అందుకుగాను అందరినీ క్షమాపణలు కోరుతున్నాను. ఇప్పుడు మీరు కూడా క్షమా. అమ్మ ఇలా తల తిప్పుకొని ఎందుకు వెళ్ళిపోయింది? అంటే అమ్మ నన్ను క్షమించలేదా? అమ్మకి నా మీద ఇంకా కోపంగానే ఉన్నట్టు అనిపిస్తోంది. నేను చేసిన తప్పు క్షమించరానిది.
ఈ బాలకుణ్ణి పార్వతీమాత అంగీకరించలేకపోతున్నారు. అయినా ఇందులో పాపం అతని దోషమేముంది? అసలు సమస్య ఏమిటంటే, ఇలాంటి గజముఖ బాలుడిని ఏ తల్లైనా అంగీకరించటం సంభవమేనా? అసంభవం.
ఇప్పుడు తన దగ్గరకు వెళ్ళి నచ్చ చెప్పితే అమ్మ తప్పకుండా క్షమిస్తుంది. తనకి నేనంటే చాలా ఇష్టం కదా, కాబట్టి నా మీద ఎక్కువ సమయం కోపాన్ని చూపించలేదు.
నీవు నీ తల్లి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావా పుత్రా?
అవును తండ్రి గారు.
అవశ్యము వెళ్ళు. కాని అంతకన్నా ముందు ఒకసారి నీ కొత్త ముఖాన్ని దర్శించుకుంటే మంచిది.
తండ్రిగారి మాట నిజమే కదా, నేను ముందు నా కొత్త మొహాన్ని చూసుకోవడమే మంచి పని.
రా పుత్రా, ఈ సరోవర జలాల్లో నీ ప్రతిబింబాన్ని చూసుకో. ముందుకు వెళ్ళు.
ఇదేమిటి? లేదు లేదు, ఇదేం శిరస్సు? ఇది నా శిరస్సు అయ్యే ప్రశ్నే లేదు. లేదు లేదు, ఇదేం శిరస్సు? ఇది నా శిరస్సు అయ్యే ప్రశ్నే లేదు.
తమరి పుత్రుడు నేను ఊహించిన దానికంటే అందగాడు. ఎంతో మనోహరమైన దరహాసం. అదే నాలుగు దిక్కులని ప్రకాశవంతం చేస్తున్నది.
నా దగ్గరికి రా పుత్రా, నేను నిన్నీ ప్రపంచంలోనే అందమైన బాలుడుగా మార్చేస్తాను.
నా దగ్గరకు రా, నేను లోకంలోని జ్ఞానాన్నంతటినీ ఇస్తాను.
ఇలాంటి తలను ఎలా ఎలా ధరించగలను నేను? ఇంత పెద్ద తల, ఇంత పెద్ద పెద్ద చెవులు, ఇంకా ఈ తొండం ఏనుక్కి మాత్రమే ఉంటుంది కదా తండ్రి గారు. తండ్రి గారు, ఎంతో అందమైన నా ముఖం ఏనుగు ముఖంలా ఎలా మారిపోయింది తండ్రి గారు?
పుత్రా, నా ఈ త్రిశూలానికి అహంకారాన్ని నాశనం చేయడంలో ఏ స్వపర భేదాలు ఉండవు. నీ పాత మస్తిష్కం నిండా అహంకారమే నిండిపోయింది.
వస్త్రాలకు బదులుగా ఇలా జంతు చర్మాన్ని ధరించడమేంటి? ఉండటానికంటూ ఒక ఇల్లు కూడా లేదు. పేరు అడిగితే అన్ని పేర్లు నావే అంటారు. ఇదిగో ఇలా మాట్లాడే వాళ్ళని మాటల మాయగాడనక ఇంకేమంటారు?
గర్వాన్ని నాశనం చెయ్యడానికి నా త్రిశూలం నీ శిరస్సుని శరీరం నుండి వేరు చేసింది. దేన్నైనా నా త్రిశూలం బూడిద చేస్తే దానికి మళ్ళీ ఆకారమివ్వడం అసంభవం. కానీ నీ తల్లి నిన్ను పొందడం కోసం ఎంతో త్యాగం చేసింది, ఎంతో కఠిన తపస్సు చేసింది. శ్రీ మహావిష్ణువు నుండి వరాన్ని పొంది నీకు ప్రాణాలు పోసింది. శ్రీ మహావిష్ణువు వరం ఉత్కృష్టమైనది పుత్రా. నీ తల్లి సంతానం కోసం కోరిన కోరికను నెరవేర్చడం కోసమై, అలాగే భవిష్యత్తులో నీ వల్ల జరగవలసిన జగత్కళ్యాణం కోసమై నీకు మరి ఒక శిరస్సును కల్పించి నిన్ను మళ్ళీ బ్రతికించక తప్పలేదు పుత్రా. ఆ సమయంలో దేవతలకు ఏనుగు తలే లభించినది పుత్రా.
మా అమ్మ ఉద్దేశం ప్రకారం నేను లోకంలో అందరికంటే అందమైన బాలుణ్ణి. ఓ, అర్థమైంది. ఈ నా కొత్త రూపం కారణంగా నాకు దూరంగా వెళ్ళిపోయింది మా అమ్మ. తండ్రి గారు, అమ్మకి నా పాత రూపమే ఇష్టం. కానీ నేనెప్పుడు తన సుందర స్వరూపుడిగా లేను కదా. అందుకే తను నాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా, నా అభివందనాన్ని సైతం స్వీకరించకుండా, నన్ను చూడకుండా విముఖతతో వెళ్ళిపోయింది.
లేదు పుత్రా, మాతృహృదయంలో సంతానం పట్ల విముఖత అనేది ఏమాత్రమూ ఉండదు. మీ అమ్మకు కూడా తన పుత్రుడిపై అపారమైన ప్రేమ ఉంది. ఇప్పుడు నీ శిరస్సు మారిపోయిన తరువాత కూడా నీవు తనకి పుత్రుడవే కదా. నమ్మకముంచు. కాలక్రమేణా నిన్ను నీ తల్లి పూర్వము కన్నా ఎంతో మిన్నగా చేరదీస్తుంది. నీపై తను సంపూర్ణ వాత్సల్యంతో ఉంటుంది. అనంతకాలము వరకు నీ యొక్క ఈ నవీన ముఖము నీ తల్లి హృదయంలో శాశ్వత స్థానం సంపాదిస్తుంది. ఇక ముందు ముందు నీ శిరస్సు గురించి నీవు తలచుకున్నప్పుడు నీకే బాగా అర్థమవుతుంది, అన్ని విధాలుగానూ నీ పాత శిరస్సు కంటే ఇదే చాలా గొప్పదని.
అలాగే తండ్రి గారు, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను. నన్ను ఆశీర్వదించండి. ప్రణామాలు తండ్రి గారు.
మాతానుగ్రహ ప్రాప్తిరస్తు.
తండ్రి గారు, తమరు నాకు అనుమతిస్తే నేను వెళ్ళి అమ్మని కలుస్తాను.
అవశ్యము.
ఇప్పుడు వెళ్ళి నేనెలాగైనా అమ్మ మనసుని గెలుచుకోవాలి.